ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యము అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 13వ వచనము. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే.
నీ ప్రేమ లేక, నీ తోడు లేక నే బ్రతుకలేనయా, యేసు నేనుండలేనయా. నీ ప్రేమ లేక, నీ తోడు లేక నే బ్రతుకలేనయా, యేసు నేనుండలేనయా.
ప్రియులారా, దేవుని ప్రేమ పరిశుద్ధమైనది, నిస్వార్థమైనది, శ్రేష్టమైనది. శ్రేష్టమైన ప్రేమ అనే అంశమును ఈరోజు మనము ధ్యానము చేయుచున్నాము. ప్రియులారా, ఈరోజు మన ధ్యానములో మొదటి మాట శ్రేష్టమైన ప్రేమ శ్రేష్టమైనవి సమర్పించునట్లు చేయును. అపోస్తులుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 4వ వచనములు ఈ విధముగా చెప్పుచూ ఉన్నాడు. విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతని అర్పణలను గూర్చి సాక్ష్యమిచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. అతడు మృతి నొందియు ఆ విశ్వాసము ద్వారా మాటలాడుచున్నాడు. ప్రియులారా, కయీను ప్రేమ కంటే హేబేలు ప్రేమ శ్రేష్టమైనదిగా ఉన్నట్లుగా వాక్యములో మనము చూస్తున్నాం. కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించి ఉన్నాడు. హేబేలు తన మందలో తొలుచూలున పుట్టిన వాటిని, క్రొవ్విన వాటిని, శ్రేష్టమైన వాటిని దేవునికి అర్పించెను. ప్రియులారా, మన పితరుడైన అబ్రహాము దేవునిని ప్రేమించెను. శ్రేష్టమైన ప్రేమతో ప్రేమించి శ్రేష్టమైన వస్తువులన్నిటిలో దేవునికి దశమ భాగము ఇచ్చెను. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 4వ వచనములో, ఇతడెంత ఘనుడో చూడుడి, మూలపురుషుడైన అబ్రహాము అతనికి కొల్లగొన్న శ్రేష్టమైన వస్తువులలో 10వ వంతు ఇచ్చెను. ప్రియులరా, లాజరు సహోదరి అయిన మరియ శ్రేష్టమైన ప్రేమతో యేసయ్యను ప్రేమించెను. యోహాను సువార్త 12వ అధ్యాయము 3వ వచనము నుండి, అప్పుడు మరియ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకుని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను. ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను. ప్రియులర, శ్రేష్ఠమైన ప్రేమ శ్రేష్ఠమైన వాటిని అర్పించునట్లు చేయును. ప్రియులర, ఇక మన ధ్యానములో రెండవ మాట, శ్రేష్ఠమైన ప్రేమ శ్రేష్ఠమైన శాసనములను అనుసరించునట్లు చేయును. ప్రియులర, దేవుని శాసనములు ఎంతో శ్రేష్టమైనవి. 119వ కీర్తన 2వ వచనములో ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెదకువారు ధన్యులు. అలాగే 14వ వచనములో సర్వ సంపదలు దొరికినట్లు నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను. 24వ వచనములో నీ శాసనములు నాకు సంతోషకరములు, అవి నాకు ఆలోచనకర్తలై ఉన్నవి. ప్రియులర, దేవుని వాక్యము శ్రేష్టమైనది, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్ అని భక్తుడు పాడుచూ ఉన్నాడు. సామెతలు 8:6లో నేను శ్రేష్టమైన సంగతులను చెప్పెదను వినుడి, నా పెదవులు యథార్థమైన మాటలు పలుకును. సామెతలు 8:11లో జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనది, విలువగల సొత్తులేవియు దానితో సాటి కావు. 81వ కీర్తన 16వ వచనము, అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించుదును, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును. అతి శ్రేష్టమైన గోధుమలు అనగా దేవుని వాక్యముతో దేవుడు మనలను పోషించు దేవుడై ఉన్నాడు. శరీర సంబంధమైన ఆహారముతో పోషించు దేవుడై ఉన్నాడు. వాక్యాహారముతో దేవుడు మనలను పోషించు దేవుడై ఉన్నాడు. శ్రేష్టమైన గోధుమలతో ఆయన మనలను తృప్తిపరచు దేవుడుగా, కొండ తేనెతో, తేనె వంటి వాక్యము ద్వారా ఆయన మనలను పోషించుచూ ఉన్నాడు. ఇట్టి శ్రేష్టమైన వాక్యములను అనుసరించి, ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన అడుగు జాడలలో నడుచుదుముగాక. ప్రియులరేఖ మన ధ్యానములో మూడవ మాట, శ్రేష్టమైన ప్రేమ శ్రేష్టమైన స్వాస్థ్యము పొందునట్లు చేయును. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 34వ వచనము, ఎలాగనగా మీరు ఖైదులో ఉన్న వారిని కరుణించి మీకు మరి శ్రేష్టమైనదియు స్థిరమైనదియునైన స్వాస్థ్యమున్నదని ఎరిగి మీ ఆస్తి కోల్పోవుటకు సంతోషముగా ఒప్పుకొంటిరి. 16వ కీర్తన 6వ వచనము, మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను. మొదటి పేతురు 1వ అధ్యాయము 5వ వచనము, కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగానున్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనములో, ఆ చిన్నది అతని దృష్టికి ఇంపైనది గనుక ఆమె అతని వలన దయ పొందెను. కాబట్టి ఆమె పరిమళ క్రియల కొరకైన వస్తువులను, ఆమెకు కావలసిన భోజన పదార్థములను, రాజు ఇంటిలో నుండి ఆమెకు ఇయ్యదగిన 7 ఆడుపిల్లలను అతడు ఆమెకు త్వరగా ఏర్పరిచి ఆమెను ఆమె చెలికత్తెలను అంతఃపురములో అతి శ్రేష్టమైన స్థలమందుంచెను. ప్రియులరా, మనమును ఎస్తేరు వలె రాజులకు రాజు ప్రభువులకు ప్రభు అయిన యేసు రాజునకు ఇంపైన వారముగా, ఇష్టమైన వారముగా, ప్రియమైన వారముగా జీవించుదుముగాక. ప్రియులరా, శ్రేష్టమైన ప్రేమతో దేవునిని ప్రేమించి శ్రేష్టమైన వాటిని అర్పించుదుముగాక. శ్రేష్టమైన దేవుని శాసనములను అనుసరించుదుముగాక. శ్రేష్టమైన జ్ఞానమును, శ్రేష్టమైన ఆశీర్వాదములను, శ్రేష్టమైన స్వాస్థ్యమును పొందుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, నిన్ను స్తుతించుచున్నాము. అనుదినము శ్రేష్టమైన వాక్యాహారము చేత మీరు మమ్ములను పోషించుచున్నందుకై స్తోత్రములు. అతి శ్రేష్టమైన కలువరి ప్రేమతో మమ్మలను ప్రేమించిన యేసయ్య, మేమును నిన్ను ప్రేమించుటకు సహాయము చేయము. శ్రేష్టమైన ప్రేమతో శ్రేష్టమైన వాటిని అర్పించి, శ్రేష్టమైన నీ శాసనములను అనుసరించి, శ్రేష్టమైన నీ ఆశీర్వాదములను, శ్రేష్టమైన స్వాస్థ్యమును పొందునట్లు నీ కృపను అనుగ్రహించుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.
ప్రేమ లేక, నీ తోడు లేక నే బ్రతుకలేనయా, యేసు నేనుండలేనయా. నీ ప్రేమ లేక, నీ తోడు లేక నే బ్రతుకలేనయా, యేసు నేనుండలేనయా, యేసు నేనుండలేనయా, యేసు నేనుండలేనయా.